హలో అండి, నేను మీ Dhana. Welcome back to Dhana's lifestyle. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియో వచ్చేసి నేను మా ఇంట్లో రొయ్యలతో దమ్ బిర్యానీ చేశానండి. చాలా బాగా కుదిరింది. ఈ రొయ్యల దమ్ బిర్యానీని చాలా సింపుల్గా, ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా త్వరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా రెడీ చేసుకున్న ఈ రొయ్యల దమ్ బిర్యానీలోకి గోంగూర చట్నీని కలుపుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుందండి. మీరు ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎంతో సింపుల్గా తయారు చేసుకున్న ఈ రొయ్యల దమ్ బిర్యానీని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఈ రొయ్యల దమ్ బిర్యానీని తయారు చేయడానికి ముందుగా ఒక హాఫ్ కేజీ రొయ్యల్ని నీట్గా క్లీన్ చేసుకొని ఈ విధంగా తీసుకోవాలి. నేను ఇక్కడ 1 కేజీ రొయ్యలను తీసుకుంటే పొట్టు తీసేసరికల్లా నాకు హాఫ్ కేజీకి వచ్చాయండి. ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న ఈ రొయ్యల్లో ఒక పావు స్పూను పసుపు, పావు స్పూను ఉప్పుని, అలాగే పావు స్పూను కారాన్ని, అలాగే ఒక పావు స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని, ఒక 2 స్పూన్లు నూనెని వేసుకొని, అలాగే ఒక అరచక్క నిమ్మరసాన్ని కూడా వేసి ఇవన్నీ ముక్కలకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా ముక్కలకంతా ఇవన్నీ పట్టేలాగా బాగా కలుపుకొని ఇలా రెడీ అయిన దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని ఒక హాఫ్ కేజీ బాస్మతి రైస్ని వేసుకోవాలి. నేను తీసుకున్న హాఫ్ కేజీ రొయ్యలకి హాఫ్ కేజీ బియ్యాన్ని తీసుకుంటున్నానండి. వీటిని చక్కగా 2-3 సార్లు బాగా కడుక్కొని బియ్యాన్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నెను పెట్టి ఒక 5-6 స్పూన్లు నూనెని, అలాగే 2 స్పూన్లు నెయ్యిని వేసుకొని ఇవి కొద్దిగా వేడైన తర్వాత ఇందులో హోల్ గరం మసాలా దినుసులు వేసుకోవాలి. బిర్యానీ ఆకు, చెక్క, లవంగాయి, యాలుక్కాయ, అనాస పువ్వు, జాపత్రి, జాజికాయ, అలాగే షాయి జీరా వేసుకొని కొద్దిగా వేగినాక గుప్పెడు జీడిపప్పును కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత చీలికల్లా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు మనకి త్వరగా వేగాలంటే కొద్దిగా ఉప్పును వేయాలండి. ఉప్పును వేసి వేయించడం వల్ల ఉల్లిపాయలు అనేవి మనకి త్వరగా వేగుతాయి. ఇలా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఉల్లిపాయలు చక్కగా ఇలా వేగి బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఇలా వేగిన దీనిలో గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీరని వేసుకొని వీటిని కూడా చక్కగా వేయించుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయలు అనేవి చక్కగా వేగాయి. ఇప్పుడు ఇందులో ముందుగానే కలిపి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకొని మూతను పెట్టి రొయ్యల్ని చక్కగా ఉడికించుకోవాలి. మనం నీళ్ళేమి పోయినక్కర్లేదండి, రొయ్యల్లో నుంచి వచ్చిన నీళ్లతోనే రొయ్యలు అనేవి చక్కగా ఉడికిపోతాయి. ఈ రొయ్యలు ఉడకడానికి కూడా ఎక్కువ టైం పట్టదండి, చాలా త్వరగా ఉడుకుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, రొయ్యలు అనేవి చక్కగా ఉడికి ఇలా ఆయిల్ పైకి వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను కారము, అలాగే ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను గరం మసాలా, అలాగే రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోవాలి. అలాగే ఇందులో 4 స్పూన్లు పెరుగును కూడా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసుకొని ఇవన్నీ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకున్న తర్వాత దీన్ని మూతను పెట్టి ఇంకాసేపు ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం వేసిన మసాలాలన్నీ చక్కగా వేగి ఆయిల్ అనేది ఇలా పైకి కనిపిస్తూ ఉంటుంది. మీరు ఈ టైంలో ఉప్పుని కారాన్ని ఒకసారి టేస్ట్ చేసుకోవచ్చు. నాకు ఇక్కడ నేను వేసినవన్నీ నాకు కరెక్ట్గా సరిపోయాయండి. ఇలా రెడీ చేసుకునే కూరని సిమ్లోనే ఇలా ఉంచేసి ఇప్పుడు దీనిలోకి రైస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించి గిన్నెను పెట్టి నీళ్లను పోసుకోవాలి. నీళ్ళు అనేది కొలత ఏమి లేదండి, కొన్ని ఎక్కువగానే నీళ్లను పోసుకొని ఇందులో హోల్ గరం మసాలా దినుసుల్ని, అలాగే అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పుదీనా కొత్తిమీరని, అలాగే ఉప్పుని వేసుకోవాలి. ఉప్పు అనేది మనం ఈ నీళ్ళని చూసినప్పుడు ఉప్పగా ఉంటే మనకి కరెక్ట్గా ఉప్పు సరిపోతుందండి. అందులోనే ఒక అర స్పూను నెయ్యిని కూడా వేసుకొని ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలి. కొద్దిగా నెయ్యిని వేయడం వల్ల మనకి రైస్ అనేది పొడి పొడిగా వస్తుందండి. ఇలా బాగా కలుపుకున్న దీనిపైన మూతను పెట్టి దీన్ని బాగా తెరలనిద్దాం. ఇక్కడ కూరలోకి చీలికల్లా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇక్కడ మనకి ఎసరు అనేది బాగా కాగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో ఒక అరగంట ముందే నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని ఒకసారి కలుపుకొని రైస్ని 80% ఉడికించుకోవాలి. దీనిలో ఉన్న మసాలాలన్నీ ఇలా తీసేయచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదా, రైస్ అనేది మనకి చక్కగా 80% ఉడికిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసి గిన్నెని కింద పెట్టేసి స్ట్రైనర్ సహాయంతో ఈ రైస్ని ఈ విధంగా తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ రైస్ని ఉడికించుకున్న రొయ్యల కూర మీదకి ఈ విధంగా రైస్ని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. మనం దమ్ బిర్యానీలు చేసేటప్పుడు ఎప్పుడైనా గిన్నె అనేది వెడల్పుగా ఉంటే రైస్ అనేది మనకి పొడి పొడిలాడుతూ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు దీనిపైన సన్నగా తరిగిన కొత్తిమీరని, మీ దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే వాటిని కూడా వేసుకొని మళ్ళీ ఇంకొక లేయరు రైస్ని వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన నేను ఇందాక అన్నం ఉడికించుకున్న వేడి నీళ్లు ఎసరు ఉన్నాయి కదా, అందులో నేను కొద్దిగా ఫుడ్ కలర్ కలిపి ఈ విధంగా చిన్న గిన్నెతోటి 2-3 గిన్నెలు ఈ విధంగా నీళ్లను పోసుకోవాలండి. ఇప్పుడు దీనిపైనే మళ్ళీ సన్నగా తరిగిన కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే ఒక 2-3 స్పూన్లు నెయ్యిని కూడా వేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న దీన్ని మనం చక్కగా దమ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ ఈ బిర్యానీని దమ్ చేయడానికి ఒక కాటన్ క్లాత్ని తీసుకొని దాన్ని తడిపేసేసి ఇలా రైస్ కనపడకుండా దాన్ని ఫుల్గా ఈ విధంగా కవర్ చేసేయాలి. ఇప్పుడు దీనిపైన ఒక ప్లేటును పెట్టి ఆ పైన కాస్త బరువుగా ఉన్న చిన్న రోలును పెట్టుకుంటున్నాను. ఇలా రెడీ చేసుకున్న ఈ గిన్నెని డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టకుండా నేను ఇక్కడ ఒక పాత అట్ల పెనాన్ని పొయ్యి మీద పెట్టి ఆ పెనం మీద ఈ గిన్నెని పెట్టుకొని దమ్ చేసుకోవాలండి. దీన్ని ఒక 20 నిమిషాల వరకు దమ్ చేసుకోవాలి. ఫస్ట్ ఒక 10 నిమిషాలు హై ఫ్లేమ్ మీద, ఒక 10 నిమిషాలు సిమ్లో పెట్టుకొని దీన్ని చక్కగా దమ్ చేసుకున్నాక స్టవ్ ఆపేసేయాలి.
ఇలా రెడీ అయిన దీన్ని వెంటనే మూత తీయకుండా ఒక అరగంట తర్వాత మనం చక్కగా బిర్యానీని తీసి చూసామంటే చూసారు కదా, ఇక్కడ చక్కగా బిర్యానీ అనేది చక్కగా ఉడికిపోయిందండి. చాలా బాగా కుదిరింది. చూస్తుంటేనే తెలుస్తుంది కదా, రైస్ కూడా చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఈజీగా మనం ఈ రొయ్యల దమ్ బిర్యానీని చేసుకున్నాము. దీన్ని మ్యాగ్నేట్ చేయడం అలాగే ముందే ప్రిపేర్ చేసుకోవడం అలాంటివి ఏమీ లేదండి. చక్కగా ఈ రొయ్యల దమ్ బిర్యానీని అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ క్వాంటిటీ కాకపోయినా తక్కువ క్వాంటిటీ అయినా మీరు కూడా ట్రై చేయండి. ఇలా ట్రై చేశారంటే ఇంకా బయట కూడా హోటల్స్ నుంచి కూడా మనం తెచ్చుకునే పని లేదండి. చక్కగా హెల్తీగా ఇంట్లోనే మనం చేసేసుకోవచ్చు. ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెలో కూడా వండడం వల్ల కూడా రైస్ అనేది మనకి ముద్ద అవ్వకుండా చక్కగా ఫ్రీగా ఉడుకుతుందండి. పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుంది. మనకి ఇక్కడ రొయ్యల ముక్కలు కూడా చక్కగా ఉడికిపోయాయి. చాలా బాగుందండి. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నాకు కరెక్ట్గా సరిపోయాయి. ఇలా రెడీ చేసుకున్న దీన్ని చక్కగా మనం రైతాలో కానీ గోంగూర చట్నీలో కానీ వేసుకొని తిన్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే నా వీడియోకి లైక్ కొట్టండి. Thank you for watching.